చెప్పిర్రు. ఐకేపీ సెంటర్లకు మీటింగ్ పెట్టి చెప్పిర్రు.
ఇప్పుడు నేనేమంటున్నా మామ, అది నేను రాసిన కదా, నేను చేంజ్ చేస్తా కొద్దిగా ఆగు అని చెప్తున్నా.
ఉంది ఉంది, 40 45.
హలో.
అది సార్ మీ
హలో.
అది ఎక్కడ, ఇది ఎక్కడ?
వెళ్ళిపోయారు అన్న.
ఎక్కడ ఎక్కడ రాపి? అది తీసేద్దాం మామ. ఓ మామ, అది చేంజ్ చేద్దాం మామ. పొద్దుగాల వీళ్ళు వద్దనగా చేసి చేయించారు నన్ను.
మరి చేంజ్ చెప్పి అంటే రప్పన 14 అంటే మేము ఏం చేయాలి అప్పుడు అప్పట్లో అది చేస్తామా?
నేను చెప్పినాక మారింది ఇప్పుడు.
అంతే.
ఇది ఎవరు రాపించిండ్రు 14%
ఇలా అందరు రైతులు రాపించిండు. నేను చేంజ్ చేస్తాను ఇప్పుడు ఆగు.
వాళ్ళు 14 అంటే 14 రాపించినాం, మేము మాదేం తప్పు?
పోయినసారి రాక
పోయినసారి లాగా దోకోమను.
అడిషనల్ కలెక్టర్
కొద్దిగా లొల్లి అవుతుందని చెప్పాను.
లేకపోతే ధర్నా చేస్తాం సార్.
లేకుంటే బాండ పెట్టి చేద్దామా? మొత్తం బాండ్ చేసాం, పెంచి మీద వేసి.
గంగదాలక గట్లు వంచాను.
అప్పుడు ఉరుకులాడారు అధికారులు, ఎవరు ఉరుకులాడుతున్నారు?
ఎవరు?
వచ్చేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు అప్పుడు ఉరుకులాడారు.
ఏ జీవో లేదు.
తిన్న ఉరుకులాడ, ఇప్పుడు తిండేది ఉరుకులాడతలేము.
మిల్లర్ నుంచి మిల్లర్ మేము కోట్టుకోదుమా?
తింటున్నారు, ఉరుకులాడతలేరు. తింటున్నారు,
మేము కోట్టుకోదాం, మనం సతాయిస్తున్నారని.
ఇండియా తెలంగాణ మొత్తం
అందరినీ బాధ్యులు చేస్తాం. కాదు సార్, మా ఆఫీసర్, అగ్రికల్చర్ ఆఫీసర్ బాధ్యులు చేస్తాం, అందరినీ బాధ్యులు చేస్తాం. దాంట్లో కోట్ల అందరు రావాల్సిందే.
మీరు రైస్ మిల్లర్ల మాట వినకండి.
రైస్ మిల్లర్ల మాటలు వినకండి, మేము అందరినీ బాధ్యులు చేస్తాము.
10 ఇయర్స్ కింద గోదాంలో గవర్నమెంట్
ఏవో బాధ్యులు చేస్తాము.
మిల్లర్లకు
ఏవో బాధ్యులు చేస్తాం దాంట్లో.
మిల్లర్లు కొనవద్దు.
జీవో లేదంటే మళ్ళీ
15 రోజులు అవుతుంది సార్ వచ్చి, 15 రోజులు అవుతుంది.
ఓటింగ్
ఇప్పుడు.
ఇంతకు ముందు ఎట్లయితే 17% కొన్నారో అదే 17% కొనాలి. లేకుంటే మేము ఒప్పుకోం.
ఎట్లా గోదాంలో
మహబూబ్నగర్ సొంత సీఎం జిల్లా, సీఎం జిల్లాలో ఈ పరిస్థితి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ పరిస్థితి ఉంది? ఎవరు పట్టించుకోకపోతే మా పరిస్థితి ఏంది?
రైతే లాస్ అవుతాడు 14 అంటే. సంచి తీసుకుపోయి బండి రోడ్డు మీద వేసి
సీఎం జిల్లాలో ఇద్దరు ఖరాబ్ అవుతుంది.
గంపలా సంచుల్లో తీసుకోండి. మరి ఏం చేస్తాం మరి?
తినకూడదు ఎవరు ఆఫీసర్ తినకూడదు.
పూర వట్టి చనిపోయింది సార్.
15 రోజులు అని చెప్పేసి అంటాం.
కానీ వచ్చినాయి.
గవర్నమెంట్
కొంటామని చెప్పారు మరి.
20 రోజులు
12 రోజులు అవుతుంది వాస్తు. ఫస్ట్
ఎన్ని తారీఖు రాబోతుంది అడుగుతున్నా అని.
గవర్నమెంట్ గోదాం లేదు తీసుకొని వాళ్ళకి చెప్తే మిల్లర్లకి ఎందుకు ఇస్తారు? 17% పెట్టమను. స్టాక్ పెట్టి మిల్లర్లను గుద్ద మీద దాన్ని పిలిపించుకొని తీసుకుపోయి ఎఫ్ఐ కడతాడు. 10 ఏళ్ల కింద అట్లే లేకుండా
తీసుకోమంటారు, బెదిరిస్తున్నారు.
వాళ్ళు ఎన్ని నింటున్నారు?
నీవు నేను
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం మాకు మీరు చెప్పింది జీవోలు ఎందుకు 14% ఎట్లా చెప్తారు?
ఎట్లా చెప్తారు?
ఏ చట్టంలో ఉంది?
జీవో లేదే లేదంట మళ్ళా.
ఏ చట్టంలో ఉంది అది?
కమిషన్దారు వీళ్ళంతా పర్సెంటేజ్.
కోర్టులో ఉన్నారా? ఇప్పుడు మా రైతులు ఏమంటున్నారంటే మంజునాథ్ రైస్ మిల్ వాళ్ళు తీసుకుంటలేరు అని చెప్పేసి అంటున్నారు.
మీరే కేసు చేస్తున్నారు రైతులం అని చెప్పు.
ఫోన్ మాట్లాడుతుంటే కూడా
మాట్లాడేటప్పుడే మాట్లాడాలి. కేసు చేస్తాం పోయి.
తర్వాత మాట్లాడరా.
అవతల వాళ్ళు మాట్లాడేది
ఇప్పటి వరకు ఇంత ఇష్యూ లేదు ఈడ. ఇప్పుడు కొత్తగా వచ్చింది.
మొత్తం 17 18 పోయినసారి దొరికింది.
ఇంతవరకు అట్లనే అయిందన్న. ఇప్పుడు వచ్చింది, మేమేం చేస్తాం చెప్పండి.
ముందు నాలుగు పెడదాం, ఏం కాదు. ముందు కాదు తీరు లేవాలి, ముందు కాలేదు తీరు లేవాలి, ఏమవుతుంది అటు పెడితే? అరే రోజు 4 కిలోల
ఆగానా మహేందర్ రెడ్డి?
అన్ని రెడ్డిలే, అన్ని రెడ్డిలు కట్టేసి అటు పెట్టి కొనకుంటే ఏం చేయాలి?
మనం కూడా పోయి ఎవరిని కాళ్ళు పెట్టి ప్రభుత్వం మిల్లర్లకు హ్యాండ్ ఓవర్ చేయొద్దు, గోదాం స్టాక్ పెట్టమన్నాడు. వాళ్ళు అప్పుడే చెప్పినట్లు కొంటారు.
కవర్ 10 వస్తుంది.
మాట్లాడి
10 ఇయర్స్ కింద ఎట్లా ఉందో జీవో, ఆ జీవో జీవో చేయమన్నాడు.
కవర్ ఏమో 10 వస్తుంది, పిండి నిలుస్తుంది. మీరేనేమో కాలుతున్నాయి కాళ్ళు 18. ఇంకెంత కావాలి?
హీరో చల్లగా ఉండే చెట్టు కింద ఎండకున్న చూడు సార్, ఎండకున్న చూడు సార్, నీడ ఉంది.
రావాలి. ఇది ఇచ్చిపెట్టు.
ఈసారి కొత్తగా వచ్చింది రూల్స్.
నేను ఎవరేమన్నారు కానీ నువ్వు బాసు కాబట్టి చెప్పాలి. ప్రెసిడెంట్ మొత్తం నువ్వే కదా.
ఫోన్ చేసి చెప్తున్నాము, మాట్లాడుతున్నాము.
ఎమ్మెల్యే సాబ్ కూడా ఫోన్ చేసిండు, చెప్తా చూడు ఆఫీస్ వాళ్ళకి మేము బయట ఉన్నాం. నాకు చేసిండు మళ్ళీ.
17 ఎత్తండి మేడం, మీరు వాళ్ళ ఇష్టం. ఏం కాదు ఎత్తండి, లేకపోతే లేదు ఉండండి. ఎవరైతే ఉంది, వచ్చిందని నేను నా తక్కువ వస్తే అవతల ఎక్కువ వస్తే ఒక ఓలగానే బెనిఫిట్ అవుతుంది.
ఎంత అవుతుంది?
17 వస్తుంది సార్, మొత్తం 17 ఉన్నాయి, 17 ఎత్తామనండి.
ఎక్కడ రామ్మా?
మేడం,
14 అవుతుంది.
మళ్ళా 14 వస్తుంది.
పెండింగ్ పెట్టడానికి.